ఎక్కడ పోయినా ఒకటే కోసం అడుగుతున్నారు నన్ను మీరున్నారు మీ మీద నమ్మకం ఉంది అదే సమయంలో మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళా అది లేదని గ్యారంటీ ఏంటి నేను ఒకటే మారు చెప్పాను భూతాన్ని రాజకీయంగా శాశ్వతంగా భూస్థాపితం చేశాను భయపడవలసిన అవసరం లేదు ప్రజాహిత పాలన ఇస్తాం నిన్న మొన్న మీరు చూస్తున్నారు నేను ఇంతవరకు ఒక పద్ధతి ప్రకారం పోయి అంతా వాళ్ళు సిబిఎన్ అంటే ఒక మాట చెప్పా నైంటీ ఫైవ్ సిబిఎన్ అన్న ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి గత చరిత్ర లేకపోతే పుస్తకాల్లో చదువుకోండి అప్పుడు గోళీలు ఆడుతూ ఉంటారు వీళ్ళు గోళీలు కూడా ఆడుంటారేమో నోట్లో వేలు పెట్టుకొని రోడ్డు మీద ఉంటారు చిన్నపిల్లలు తమాషా కాదు రాజకీయం అంటే మోసాలు చేసి నేరాలు చేసి ఎదుటి వాళ్ళ మీద వేయడం కాదు నన్నే మోసం చేశారు చూశారు నేనే ముఖ్యమంత్రి ఎన్నికల సమయం రెండు వేల పంతొమ్మిది తెల్లవారితో బాబాయి లేచిపోయాడు అసాక్షి పేపర్ ఉంది టీవీ ఉంది దాంట్లో స్క్రోలింగ్ వేసారు ఏమని బాబాయికి గుండు పోటు నేను కూడా నమ్మేశాను నేను ఎప్పుడు నమ్మను నాకు ఎప్పుడు అనుమానం ఉంటుంది దొంగల పట్ల నేరస్తుల పట్ల టైం బాగాలేదు నేను కూడా నమ్మా తమ్ముళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆ రోజుగానే నేను కరెక్ట్ గా యాక్ట్ చేసి మొత్తం రికార్డులన్నీ సీజ్ చేసి దోషులందరినీ జైల్లో పెట్టుంటే మనం ఓడిపోయేవాళ్ళం అని అడుగుతున్నాం ఆ రోజు సునీత వివేకానందరెడ్డి కూతురు పాపం అమ్మాయి నాకు అనుమానం ఉంది మీరు పోస్ట్ మార్టం చేయమంటే పోస్ట్ మార్టం చేస్తే ఇది గుండెపోటు కాదు గొడ్డలి వేటని పోస్ట్ మార్టంలో చెప్తే సాయంత్రానికి నాటకాల రాయుడు నాటకం మార్చేసాడు మా నాన్న చనిపోయాడు ఇప్పుడు బాబాయ్ ఉన్నాడు బాబాయిని కూడా చంపేశారంటే ప్రజలు అన్నారు నెక్స్ట్ డే మార్నింగ్కి నారాసుర మీరు చేస్తారా మీకు ధైర్యం ఉందా ఉందా తమ్ముళ్ళు బాబాయిని చంపే ధైర్యం మీకుందా అని అడుగుతున్నా చంపేసి సీఎం మీదో మీ ఎంపీ పైన మంత్రి పైన బయటికి అని అడుగుతున్నాం మిమ్మల్ని అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తి మీరు చూస్తే మళ్ళీ డ్రామాలు నాటకాలు ఆడుతున్నాడు కోడికత్తి డ్రామా చూసాం ఆ కోడికత్తి డ్రామా అతను చెప్పాడు పాపం కానీ ఆ కోడికత్తి డ్రామా వేసిన వాడికి నరకాన్ని చూపించాడు ఇంకా చూపిస్తూనే ఉన్నాడు అదే మరి గులకరాయి మొన్నే ఇంటి దగ్గర మీరు చూస్తే అగ్ని ప్రమాదం అన్నారు నేను కూడా ఆలోచించా అగ్ని ప్రమాదం అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళా గొడ్డలు వేటి కాకూడదు అని నేను ఆలోచించి ఏం జరిగిందో కనుక్కోమంటే ఏమి సాక్ష్యాలు రావు వాళ్ళ ఇంట్లో సీసీటీవీ కెమెరా ఉంది ఆ సీసీటీవీ కెమెరాలో డాక్యుమెంట్ ఇమ్మంటే ఫిగర్ ఇమ్మంటే ఎవరున్నా కానీ తప్పు జరిగితే ఇస్తారు కదా తమ్ముళ్ళు మీ ఇంట్లో దొంగ వస్తే దొంగ వచ్చాడంటే సాక్ష్యం ఉంటే ఇస్తారా లేదా ఏం చెప్పాలి నిన్న పోయాడు పొదులికి వెళ్ళాడు ఏం చేశా పొదుల్లో పోయింది పొగాకు రైతుల్ని పరామర్శించడానికి నేను అప్పటికే పన్నెండు వేల రూపాయలు బర్లీ టుబాకో ఉంటే అధికార యంత్రాంగం నష్టం వస్తుందంటే ఒకటే చెప్పాను నష్ట లాభాలు కాదు నా రైతుని నేను ఆదుకోవాలి ఎంతైనా భరిస్తానని పన్నెండు వేల రూపాయలు కొనమన్నాను ఏం చేయాలో తర్వాత ఆలోచించుకుంటా నష్టం వస్తే భరిస్తా కొంతవరకు రికవరీ చేయగలు చేస్తాం అవసరమైతే క్రాప్ ప్యాటర్న్ పెంచాలంటే మార్చాలంటే మార్చుకుంటామని చెప్పాను ఒక పక్క చిత్తూరులో మ్యాంగో రైతు ఇబ్బంది పడితే పన్నెండు రూపాయలకి వెళ్తే ఎనిమిది రూపాయలు వాళ్ళని ఇమ్మని బలవంతంగా నాలుగు రూపాయలు కేజీకి మనం ఇస్తున్నాం రైతుకి ఎక్కడా ఇబ్బంది కలగకూడదని మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటే అక్కడికి పోయి ఆ మార్కెట్ యార్డ్లో ఇష్టానుసారంగా చేసి వీళ్ళు పెట్టిన ప్లే కార్డు చూస్తే ఎదురొస్తే తొక్కేస్తాం ఎవరు తొక్కేస్తారు ఎవరు వస్తున్నారు మీకు ఎదురు అంటే వీళ్ళు అనుకుంటున్నారు అపోజిషన్లో ఉండి రౌడీయుధం చేస్తాం మొన్నటి వరకు పోలీసులు పెట్టుకొని రౌడీజం చేయిచ్చాం ఇప్పుడు కూడా రౌడీయుధం చేయాలంటే ఇక్కడ ఉండేది సిబిఎన్ మీరు పరామర్శించండి ఇష్యూ చెప్పండి నాకు శక్తి ఉంటే ఆ సమస్య పరిష్కారం చేస్తా ప్రజలకు సమాధానం చెప్తా కన్విన్స్ చేసుకుంటా కానీ ఆ పేరుతో రౌడీజం చేస్తా రుబాబు చేస్తా పోలీసుల పైన దాడి చేస్తా ఇష్టానుసారంగా నోరు బారేసుకుంటారంటే నోరు ముయించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది